జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని నాలుగవ చాప్టర్ మహాభారతం, మహాభారతంలోని ప్రథమ భాగం అంటే మహాభారతంలోని కురుక్షేత్ర యుద్ధం వరకు ఈ నాలుగవ చాప్టరు నడుస్తుంది. ఇందు మహాత్ముడు వ్యాసుల వారు తన సంస్కృత మహాభారతంలో వేదములలోని ధర్మాలను ఇందులో రంగరించి తన కావ్యం రాశారు. భారత వాంగ్మయంలో వ్యాసమునీంద్రులు చేసినటువంటి సేవ ఇంకెవరూ చేయలేదు. వ్యాసమునీంద్రుల వారు సాక్షాత్తు శ్రీమన్నారాయణ అంశ. వీరు ప్రతి యుగంలో అంటే మహాయుగం నాలుగు యుగాలు, నాలుగు యుగాలు ఒక మహాయుగం అవుతుంది. ఆ మహాయుగంలోని ద్వాపరంలో వీరు జన్మిస్తుంటారు. వీరు రాసేటువంటి ఈ మహాభారత కావ్యాన్ని జయకావ్యము అంటారు, పంచమ వేదం అని కూడా అంటారు. ఎందుకంటే నాలుగు వేదములలోని ధర్మాలను రంగరించి తన మహాభారతంలో రచించారు కనుక దీనికి పంచమ వేదం అని కూడా పేరు వచ్చింది. మహాభారతంలో లేని ధర్మాలు ఇంకేమీ లేవు. మహాభారతంలో లేని ఇతిహాస గాథలు ఇంకెక్కడా లేవు. అంత గొప్ప మహాభారతాన్ని రచించారు. పెద్దలు చెప్తారు, ఒక దేవాలయం కడితే ఆ దేవాలయంలో మహాభారతాన్ని చదివి తీరాల్సిందే, లేకుంటే అక్కడ కార్యక్రమం పూర్తి కానట్లే అని చెప్తున్నారు పెద్దలు. అంటే అంత గొప్ప ధర్మాలు ఉన్నది మహాభారతం. మహాభారతానికి ఎన్ని ధర్మాలు చేర్చారో ఆ వ్యాసమునీంద్రుల వారు మనం చెప్పుకోలేము. నాకు తెలిసిన ముఖ్యమైన ధర్మాలన్నీ ఏరి కోరి క్రోడీకరించి ఇక్కడ నేను మీకు అందరికీ చూపుతున్నాను. ధర్మపదంలో రచించాను. ఈ భారత వాంగ్మయ చరిత్ర ఇండెలిబుల్ మార్క్ ఇచ్చిన వారు వ్యాసమునీంద్రుల వారే. వారి పాద పద్మములకు నా యొక్క నమస్కారములు. మహాత్ముడు మహానుభావుడు వారికి మరీ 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 నమస్కారములు. నేడు ఈ ధర్మపదం నాలుగవ చాప్టర్ మహాభారతం, దీనిని వ్యాసుల వారు సంస్కృతంలో రచిస్తే దానిని కవిత్రయము నన్నయ్య, తిక్కన, ఎర్రాప్రగడ తెలుగులోకి తర్జుమా చేశారు. అంటే పూర్తిగా సంస్కృత మహాభారతాన్ని తర్జుమా చేసినట్లుగా చెప్పలేము, కొంచెం కొంచెం మార్పులు చేసి చేశారు. ఎక్కువగా సంస్కృత పదాలు వాడారు నన్నయ్య, ఎక్కువగా తెలుగు పదాలు వాడారు తిక్కన.
మొదటి రెండు ఆది సభా పర్వాలు, అరణ్య పర్వంలో కొంత భాగం రచించారు నన్నయామాత్యులు. వీరు రాజమహేంద్రవరంలో ఉండి రాశారు. తిక్కన గారు పదిహేను పర్వములు రాశారు. వీరు రాసిన ఈ పర్వములు నెల్లూరులో రాశారు. అరణ్య పర్వంలోని మిగతా భాగాన్ని ఎర్రాప్రగడ గారు గుడ్లూరు అనే స్థానంలో ఉండి రాశారు. ఆ స్థానము నేడు నెల్లూరు జిల్లాలో ఉన్నది. ఈ మహాత్ములు ఈ ఆంధ్ర అనువాదం చేసి మనందరికీ ఎంతో మేలు చేశారు. ఆ ముగ్గురు మహాకవులకి నమస్సుమాంజలి. నేడు మనం విషయంలోకి వద్దాం. వ్యాస కవిత్రయ మహాభారతం. వ్యాస మునీంద్రులు రచించినటువంటి సంస్కృత మహాభారతాన్ని, కవిత్రయం రచించినటువంటి ఆంధ్ర మహాభారతాన్ని కలుపుకొని ఈ ధర్మాలను క్రోడీకరించడం జరిగింది. రెండు గ్రంథాలను చూసుకొని రాయడం జరిగింది. నేడు పూర్వభాగం ధర్మం ఆది పర్వంలో జనమేజయ చక్రవర్తి సరమ సంవాదము, అకారణ హింస నేరము, విభాగము ఒకటి. మహాభారతం మనం చూస్తే మొట్టమొదట ఒక కుక్కతో ప్రారంభమవుతుంది. చివరిగా స్వర్గారోహణలో కూడా ఒక కుక్క మనకి వస్తుంది. దాంతో మనకి మహాభారతం పూర్తవుతుంది. విశ్వాసానికి ప్రతీక కుక్క. అయితే క్రతువుల్లోనికి కుక్కను రానివ్వరు, అది కూడా మనం గమనించాలి. జనమేజయ మహారాజు యాగం చేస్తున్నారు. ఆ యజ్ఞ వాకిట వారు ఉన్నారు. జనమేజయ మహారాజు ఆ యజ్ఞ వాకిట ఉండగా శర్మ అనే ఒక శునకరాజ్యము, మహారాజ్ఞి అనొచ్చు, స్త్రీమూర్తిగా ఉన్నటువంటి ఒక శునకము వచ్చింది. వచ్చి జనమేజయ మహారాజునితో మాట్లాడుతుంది. జనమేజయ మహారాజు అడుగుతున్నాడు, శర్మ, నీవు దేవతల శునక రాజ్ఞివి కదా, ఏ కారణమున ఈ సమయాన నా యజ్ఞవాకిటికి చాలా కోపంతో వచ్చి ఉన్నావు, నాకు చెప్పుము అంటాడు. శర్మ అంటుంది, అంటే ఆ శునక రాజ్ఞి, మహారాజా, నీ సోదరులు సుతసేనుడు, భీమసేనుడు, ఉగ్రసేనుడు అను ముగ్గురు అన్యాయంగా ధర్మరహితులై ఎట్టి హాని మీకు చేయని నా కుమారుడు సారమేయుడు అనే బాల శునకానికి తరిమి కొట్టి హింసించారు, తీవ్రంగా కొట్టారు. ఇదియేనా మీ ధర్మ పరిపాలన? మీకు ఎట్టి హాని చేయని శునకానికి మీరు ఇలా బాధిస్తారా? ఇది ఏమి ధర్మము అని అడిగింది శర్మ. జనమేజయుల వారు చెబుతున్నారు సమాధానం, శర్మ, నా మాట వినుము, నాకు ఈ విషయము పూర్తిగా తెలియదు, నేను విచారణ చేయుదును, ఏమి జరిగినదో తెలుసుకొని మీతో మాట్లాడేదను అని అంటారు. శర్మ అంటుంది, మహారాజా, అభ్యంతరము లేదు, మీరు విచారణ చేసుకునవచ్చును. నా పుత్రుడైనటువంటి ఈ సారమేయుడుకు అకారణంగా మీ ముగ్గురు తమ్ములు బాధించారు, వారు హింసించారు కూడా. మహారాజా, నీ తమ్ముడు సుతసేనుడు, భీమసేనుడు, ఉగ్రసేనుడు అకారంగా కొట్టిన దెబ్బలు నా ఈ సారమేయుడికి మీకు కనిపిస్తున్నాయి కదా. మహారాజా, ఒక మాట చెప్పేదని వినుము. ధర్మము తెలియక చేసినా తెలిసి చేసినా అది అధర్మమే అగును, నేరమే అగును. ఈ పని చేయుట యుక్తము, ఈ పని చేయుట యుక్తము కాదు అని విచారణ చేసుకునవలసిన బాధ్యత మానవుడికి ఉన్నది. బలహీనులను, పేదవారిని హింసించుట సర్వసాధారణంగా జరుగుతున్నది. దీనిని నివారించు అధికారము చక్రవర్తి అని మీకే కలదు. మీరు నివారించకపోయిసో ఈ అధర్మ పాపము మీకే చెందుతుంది. ఎందుకందురా, మీరు ఈ దేశానికి అధిపతి, సామ్రాట్. మీ ఆధీనములో ఉన్న వారు తప్పు చేస్తే ఆ తప్పు మీ ఖాతాలోనే పడుతుంది. ఎందుకంటే మీరు వారికి అధిపతి కనుక. మీరే ధర్మ నిర్ణయంతో ధర్మంగా పరిపాలన చేయవలను. మీ పరివారులు కానీ మీ సోదరులు కానీ అధర్మంగా ప్రవర్తించకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీకే ఉన్నది. మీరు అలా నివారించిన నాడు ఆ యొక్క అధర్మ కార్యాల యొక్క ఫలితం మీరే అనుభవించవలసి వస్తుంది. ఇది మీకు తెలుసు కదా. పెద్దవారు, శక్తి ఉన్నవారు, గొప్పవారు తప్పు చేసినా కూడా వారిని మీరు సాధారణంగా శిక్షించరు. బలహీనులు, పేదవారు, ఇట్లాంటి వారిని మీరు చిన్న పని చిన్న తప్పు చేసినా కూడా పెద్ద శిక్షలు వేస్తారు. ఇది ఏమి ధర్మము? ధర్మము ఆలోచించి ప్రవర్తించవలసినది చక్రవర్తి, చక్రవర్తి యొక్క సిబ్బంది. అది మీకు తెలుసు కదా మహారాజా, మీరు ఆ విధముగా ప్రవర్తించండి, ఇది ఏ ధర్మము అని సరమ చక్రవర్తికి చెప్తుంది. జై శ్రీమన్నారాయణ.